గ్రహాలు కాలానుగుణంగా రాశిచక్ర చిహ్నాన్ని మారుస్తాయి. ఇతర గ్రహాలతో సంయోగం లేదా స్థానాల ద్వారా యోగాలను ఏర్పరుస్తాయి. అలా గురు శుక్రుడు కొన్ని రాసుల వారికి అదృష్టాన్ని తీసుకురానున్నారు. దాదాపు 12 సంవత్సరాల తర్వాత గురువు, శుక్రుడు వారి వారి స్థానాల ద్వారా లాభయోగాన్ని ఏర్పరచుకున్నారు. ఈ లాభయోగం అక్టోబర్ 8న ఏర్పడింది. ఈ యోగ సమయంలో గురువు, శుక్రుడు ఒకరికొకరు 60 డిగ్రీల కోణంలో ఉంటారు. దీని ప్రభావం అన్ని రాసుల వారి జీవితాల్లో కనిపిస్తుంది. ముఖ్యంగా ఈ యోగం వల్ల మూడు రాసుల వారి అదృష్టం ప్రకాశిస్తుంది. ఆదాయంలో పెరుగుదల, కెరీర్లో మంచి పురోగతి కూడా ఉండే అవకాశం ఉంది. ఇది మూడు రాసుల వారికి అదృష్టాన్ని తీసుకువస్తుంది. ముందుగా ధనుస్సు రాశి వారికి లాభయోగం మెరుగ్గా ఉంటుంది. పనిచేసే వారికి ప్రమోషన్ లభించే అవకాశాలు ఉన్నాయి. కొంతమందికి కొత్త ప్రాజెక్టులలో పనిచేసే అవకాశాలు వస్తాయి. విదేశాలకు సంబంధించిన వ్యాపారాలు చేసేవారికి మంచి అవకాశాలు లభిస్తాయి. విదేశాలకు వెళ్ళే అవకాశాలు కూడా ఉంటాయి. ఉద్యోగం కోసం చూస్తున్న వారికి మంచి ఉద్యోగం లభించే అవకాశం ఉంది. వ్యాపారవేత్తలకు మంచి లాభాలు చూస్తారు. చాలా కాలంగా పెండింగ్లో ఉన్న పనులు విజయవంతంగా పూర్తవుతాయి. తండ్రితో సంబంధం బాగుంటుంది. కర్కటక రాశి వారికి లాభయోగం కారణంగా అదృష్టం పూర్తి మద్దతు లభిస్తుంది. దూర ప్రయాణాలు చేసే అవకాశాలు కూడా లభిస్తాయి. కెరీర్లో మంచి పురోగతి ఉంటుంది. విద్యార్థులు పోటీ పరీక్షలలో మంచి మార్కులు సాధించి విజయం సాధిస్తారు. వ్యాపారవేత్తలకు మంచి లాభాలను తెచ్చిపెట్టే కొత్త ఒప్పందాలు లభిస్తాయి. ఆలస్యమైన పనులు విజయవంతంగా పూర్తవుతాయి. పనిచేసే వారికి కార్యాలయంలో ఉన్నతాధికారుల నుండి మద్దతు లభిస్తుంది. శుభ కార్యక్రమాల్లో పాల్గొనే అవకాశం కూడా ఉంటుంది. ఇక వృషభ రాశి వారికి లాభయోగం వల్ల వారి వ్యక్తిత్వంలో మంచి పురోగతి కనిపిస్తుంది. వివాహితులు మంచి సంతోషకరమైన జీవితాన్ని గడుపుతారు. వ్యాపారవేత్తలకు మంచి లాభాలను తెచ్చే కొత్త ఒప్పందాలు ఉంటాయి. బ్యాంక్ బ్యాలెన్స్ కూడా పెరుగుతుంది. పని వృత్తిలో మంచి పురోగతిని చూస్తారు. అవివాహితులకు మంచి వరుడు లభిస్తాడు. ఈ వీడియోపై మీ అభిప్రాయాలు ఏంటో కింద కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe.